Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ పన్నీర్ దమ్ బిర్యానీ. ఈ పన్నీర్ దమ్ బిర్యానీని చిటికలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే కంప్లీట్గా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పన్నీర్ దమ్ బిర్యానీలోకి వెళ్ళిపోదాం. ఈ పన్నీర్ దమ్ బిర్యానీలోకి ఒక 2-3 రకాల వెజిటేబుల్స్ ఉంటే సరిపోతుంది. ఒక 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బిన్నీస్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో పాటు చిటికెడు మెంతి ఆకుని తీసుకున్నాను. కసూరి మేతి లేనందువల్ల మెంతి ఆకుని తీసుకొని ఈ పన్నీర్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఈ పన్నీర్ దమ్ బిర్యానీ తయారీకి ఒక 250 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. మనం ఏ బౌల్లో అయితే పన్నీర్ దమ్ బిర్యానీ చేయాలనుకుంటామో అదే బౌల్లోకి పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 250 గ్రామ్స్ పన్నీర్కి ఒక హాఫ్ కేజీ కన్నా తక్కువగా ఉండే రైస్ని అయితే తీసుకొని పన్నీర్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఏ బౌల్లో అయితే పన్నీర్ దమ్ బిర్యానీ చేయాలనుకుంటామో అందులోకి పన్నీర్ని యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఒక 2-3 రకాల మసాలా దినుసులని వేసుకోవాలి. సాజీరా, బండ పువ్వు, ఒక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, యాలకులు వేసిన తర్వాత ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకుని యాడ్ చేశాను. 1.5 టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ధనియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే కాస్త తగ్గించుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి తక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2.5 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఇలా మనం మసాలా దినుసులు ఎక్కువ వాడినట్లయితే వేడి చేస్తుంది అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మసాలా దినుసులని తగ్గించుకొని రెడ్ చిల్లీ పౌడర్ని ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కావాల్సినన్ని స్పైసెస్ని యాడ్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం అనేది ఆప్షనల్. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నిండా చిక్కటి పెరుగుని వేసుకోవాలి. గడ్డ పెరుగుని కాకుండా ఇలా చిక్కగా ఉన్న పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మసాలా మొత్తం పన్నీర్కి పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు కలిపేటప్పుడు విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇవి గట్టిగానే ఉంటాయి కానీ విరిగితే విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చాలా స్మూత్గా కలుపుకోవాలి.
ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు
అలాగే దీనిలోకి బాగా కలిపిన తర్వాత ఒక 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా చేసుకున్న నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి.
ఇక్కడ నేను 250 గ్రామ్స్ పన్నీర్కి ఒక 2.5 చెంచాల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఒక పావు నిండా నూనెని యాడ్ చేసుకున్నాను. అలాగే టీ గ్లాస్లో సగం వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరొకసారి మసాలా మొత్తం పన్నీర్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి మిక్స్ చేయకుండా మధ్య మధ్యలో ఇలా గ్యాప్ ఇచ్చి కలిపారంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ విధంగా మసాలా దినుసులు అన్నీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్లో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ సమయంలో ఉప్పు సరిపడా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. ఇలా మ్యారినేషన్ చేశారంటే ఈ మసాలా మొత్తం పన్నీర్కి బాగా పడుతుంది. ఇలా పట్టినట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా మ్యారినేషన్ అయ్యేలోపు మనం బాస్మతి రైస్ని ఉడికించి పెట్టుకుందాం. ఇలా ఒక 250 గ్రామ్స్ పన్నీర్కి ఒక హాఫ్ కేజీ కన్నా తక్కువగా ఉండే బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇలా వాటర్ వేసి ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత దీనికి కావలసిన ఎసరిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ని పెట్టుకొని ఒక 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. మధ్యలో కాటు పెడితే సరిపోతుంది. అలాగే 4-5 బిర్యానీ ఆకుల్ని, ఒక 3-4 రకాల మసాలా దినుసులని యాడ్ చేసుకోవాలి. జాజికాయ, జాపత్రి, బండ పువ్వు, యాలకులు, మిరియాలు, సాజీరా వీటన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇలా కేవలం 4-5 రకాల మసాలా దినుసులు ఉన్నా కూడా సరిపోతుంది. అలాగే ఒక 2-3 కరివేపాకు రెబ్బల్ని, కొద్దిగా మెంతి ఆకుని, కొత్తిమీర, పుదీనాని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ప్లెయిన్ ధనియాల పొడిని, టేస్ట్కు సరిపడా ఉప్పుని వేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేశారంటే ఈ రైస్ అనేది గడ్డ కట్టకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా పొడి పొడిగా రావాలంటే కాస్త ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకుని మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మరిగించుకోవాలి. ఈ విధంగా 6-7 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఎసరు బాగా మరుగుతుంది. ఇలా మరిగిన దానిలోకి నానబెట్టేసుకున్న రైస్ను వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా రైస్ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్గా పెట్టుకొని వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసి మరొక 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రైస్ మొత్తం ఒక 70 to 80% ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడికించుకోకుండా కాస్త పలుకుగా ఉండేలాగా ఉడికించుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే విరిగేంతలాగా ఉడికించుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా చేత్తో తెంచితే విరిగిపోయేలాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని వాటర్ లేకుండా తీసి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైనర్తో తీసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా సపరేట్ చేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం వాటర్ లేకుండా వేసి స్టెప్ బై స్టెప్ వేసి ఈ పన్నీర్ని దమ్కి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్గా వేసుకొని దీనిపైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసేటప్పుడు ముందే కొత్తిమీర, పుదీనా ఎంత వేయాలి అనేది డిసైడ్ చేసుకొని మ్యారినేషన్లోకి కొద్దిగా, రైస్లోకి కొద్దిగా, ఇలా స్టెప్ బై స్టెప్ వేసేటప్పుడు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వేసినా కూడా ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా మనం ముందే ఈ క్వాంటిటీకి ఎంత సరిపడుతుందో దానికి తగ్గట్టుగా కొత్తిమీర, పుదీనాని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఒక 2 పెద్ద సైజువి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తంగా ఉడికించిన రైస్ని ఒక 2 స్టెప్స్ లాగా అయితే వేసుకున్నాను. ఒక స్టెప్ రైస్ వేసుకొని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా చల్లుకొని మరొకసారి రైస్ని యాడ్ చేసుకొని దీనిపైన మరికొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఈ ఆవిరి అనేది బయటికి రాకుండా, ఈ బిర్యానీ స్మెల్ అనేది బయటికి రాకుండా కాస్త బరువు ఉండేలాగా ఏదైనా బరువును పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పన్నీర్ అనేది వేడెక్కేంత వరకు, అంటే ఒక 2-3 నిమిషాల వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2-3 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లోనే ఇలా పైన బరువు ఉండేలాగా చూసుకుంటూ ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించారంటే ఎంతో కమ్మగా ఉండే పన్నీర్ దమ్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఇలా వీడియోలో చూపించినట్టు పొడి పొడిగా రావాలి అంటే ఈ విధంగానైతే చేసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రెడీ అయిన దాన్ని వేరొక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనిలోకి వేరే ఏ ఇతర గ్రేవీ కూడా చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ పన్నీర్ దమ్ బిర్యానీని రెడీ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వెంటనే ఈ పన్నీర్ని తెచ్చుకొని వెంటనే దమ్ బిర్యానీ చేసుకోండి. చాలా యమ్మీగా ఉంటుంది. వేడి వేడిగా చేసుకుని తీసుకున్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.